పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 777999699.
Walnut powder రోజు రాత్రి పాలలో 2 స్పూన్లు ఇది కలిపి తాగితే పురుషుల్లో శరీర పుష్టి కలుగుతుంది. మనకు అందుబాటులో అనేక పోషక పదార్థాలున్నాయి. వాటిలో అధికంగా పోషకాలుండే పదార్థాలు కొన్నే ఉంటాయి. అలాంటి వాటిలో వాల్నట్స్ ఒకటి. ఇవి ఎంతటి అద్భుతమైన ప్రయోజనాలు అందిస్తాయంటే వీటిని తినేందుకు చాలామంది ఇష్టపడరు. కానీ వీటిలో అనేక లాభాలు పొందవచ్చు. వాల్నట్స్ను రోజు గుప్పెడు మోతాదులో తినడం వల్ల అనేక ప్రయోజనాలు పొందవచ్చు. వాల్నట్స్ను నేరుగా తినేందుకు కొందరు ఇష్టపడరు. అలాంటి వారు వాల్నట్స్ను పొడి చేసి దాన్ని 2 టీ స్పూన్ల మోతాదులో పాలలో కలిపి రోజు రాత్రి నిద్రకు ముందు తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలతో పాటు వాల్నట్స్ ద్వారా కూడా ప్రయోజనాలు పొందవచ్చు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వాల్నట్స్ పొడిని కలిపిన పాలను రోజు పిల్లలకి ఇవ్వడం వల్ల వారిలో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. దీంతో వారు చదువుల్లో రాణిస్తారు, తెలివితేటలు పెరుగుతాయి. వాల్నట్స్ను రోజు ఈ విధంగా తీసుకోవడం వల్ల వృద్ధాప్య ఛాయలు అంత త్వరగా రావు. చర్మం కాంతివంతంగా మారి మెరుస్తుంది, యవ్వనంగా కనిపిస్తారు. డిప్రెషన్, ఆందోళన, ఒత్తిడి వంటి మానసిక సమస్యలతో బాధపడేవారు రోజు వాల్నట్స్ను తీసుకోవడం వల్ల ఆయా సమస్యల నుంచి బయటపడవచ్చు. మనసు ప్రశాంతంగా మారుతుంది, నిద్ర చక్కగా పడుతుంది, నిద్రలేమి నుంచి బయటపడవచ్చు. వాల్నట్స్లో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. అందువల్ల శక్తి బాగా లభిస్తుంది. రోజు నీరసంగా నిస్సత్తుగా ఉండేవారు, పనెక్కువ చేసేవారు, వ్యాయామం బాగా చేసేవారు వాల్నట్స్ను తీసుకుంటే శక్తి బాగా లభిస్తుంది. ఉత్సాహంగా మారుతారు, చురుగ్గా పనిచేస్తారు. వాల్నట్స్ను అధికంగా ఉండే ఫైబర్ జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. ముఖ్యంగా మలబద్ధకం నుంచి బయటపడవచ్చు. అలాగే వీటిలో కాల్షియం కూడా సమృద్ధిగానే ఉంటుంది. ఇది ఎముకలను దృఢంగా మారుస్తుంది. వాల్నట్స్లో మెగ్నీషియం, ఫాస్ఫరస్, మ్యాంగనీస్, పొటాషియం కూడా అధికంగా ఉంటాయి. ఇది మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి, వ్యాధులు రాకుండా రక్షిస్తాయి. వాల్నట్స్ మన గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిని తీసుకోవడం వల్ల హై బీపీ తగ్గడంతో పాటు కొలెస్ట్రాల్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. దీంతో గుండె జబ్బులు, హార్ట్ అటాకులు రాకుండా చూసుకోవచ్చు.